ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, అన్నవరం ఏ విధంగా చేరుకోవాలి, అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు అన్నది ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతాయి, దేవస్థానానికి సంబంధించినటువంటి అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా, ఆఫ్లైన్లో ఏ విధంగా తీసుకోవాలని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో మీకు పూర్తిగా అన్నవరం దేవస్థానానికి సంబంధించిన ప్రతి విషయం కూడా చాలా క్లియర్గా నేను స్టెప్ బై స్టెప్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే, అన్నవరం అనగానే మన అందరికీ గుర్తొచ్చేది అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు, అదేవిధంగా అన్నవరం ప్రసాదం. మనం చాలాసార్లు వినే ఉంటాం, అన్నవరం ప్రసాదం తింటే ఆకులు కూడా నాకేస్తాం అనేటువంటి ఒక నానుడైతే భక్తుల్లో ప్రగాఢంగా ఉంది. ఇటువంటి అన్నవరం క్షేత్రానికి ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, మనకి అన్నవరం అన్నది కాకినాడ జిల్లాలో ఉందండి. పిఠాపురానికి దగ్గరలో అన్నవరం ఉంది. అదేవిధంగా విశాఖపట్నానికి దగ్గరలో కూడా, అంటే తుని దాటిన తర్వాత మనకి అన్నవరం క్షేత్రం అయితే ఉందండి. అన్నవరంలో సాక్షాత్తు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం. ఇక్కడ ప్రపంచంలో మరి ఏ ప్రదేశంలో కూడా ఇటువంటి క్షేత్రం లేదండి. ఎందుకంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఒకే పీఠం మీద కొలువై ఉన్నటువంటి ఏకైక క్షేత్రం. ఇక్కడ స్వామివారితో పాటు సాక్షాత్తు పరమశివుడు, అదేవిధంగా అమ్మవారు అనంతలక్ష్మి అమ్మవారు కూడా కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. అంత విశిష్టమైనటువంటి ఈ దివ్యక్షేత్రానికి ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి విషయం అయితే చెప్తానండి. మనకి దగ్గరలో అంటే అన్నవరంలో కూడా మనకి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంది. కాకపోతే కొన్ని ట్రైన్స్ మాత్రమే ఆగడం జరుగుతుంది. సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు బుక్ చేసుకున్నటువంటి ట్రైన్కి అన్నవరంలో స్టాప్ ఉందో లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే దగ్గరలో మీకు పిఠాపురం కానీ లేదా సామర్లకోట కానీ ఉందండి. సామర్లకోటలో అయితే ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుంది. అక్కడి నుంచి సుమారుగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో అన్నవరం ఉంటుంది. పిఠాపురానికి మనకి 30 కిలోమీటర్ల దూరంలో అన్నవరం క్షేత్రం ఉంటుంది. అన్నవరంలో కూడా మనకి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంటుంది. అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర నుండి మనకి అన్నవరం కొండపైకి అంటే రత్నగిరి కొండపైకి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు ట్రైన్ దిగిన వెంటనే అన్నవరంలో బయటికి రాగానే దేవస్థానానికి సంబంధించిన బస్సు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ప్రైవేట్ ఆటోలు కానీ వెహికల్స్ కానీ అంటే ట్యాక్సీలు, కార్లు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. వాటి ద్వారా కూడా మీరు కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు సామర్లకోటలో దిగినా పిఠాపురంలో దిగినా కూడా మీరు బయటకు వచ్చిన తర్వాత ఏపీఎస్సి ఆర్టీసీ బస్సు ద్వారా అన్నవరం చేరుకుని అక్కడ నుండి కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు ప్రైవేట్ వెహికల్స్ కనుక బుక్ చేసుకుంటే మీరు నేరుగా కొండపైకి రావడానికి అవకాశం ఉంటుంది. దగ్గరలో ఎయిర్పోర్టు మనకి రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ ఉందండి. రాజమండ్రి నుండి బై రోడ్డు ద్వారా అన్నవరం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా మనకి ఎయిర్పోర్ట్ అందుబాటులో ఉంది కాబట్టి అక్కడ నుండి కూడా 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న అన్నవరం క్షేత్రానికి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ప్రతిరోజు కూడా అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు అన్నవి తెల్లవారుజామున 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా కంటిన్యూగా జరుగుతూ ఉంటాయండి. కాకపోతే ఎవరైతే సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తారో మీరు ముందు రెడీ అవ్వడానికి దేవస్థానంలోనే మనకి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయండి. మీరు అన్నవరం చేరుకున్న తర్వాత మనకి బస్సులు అయితే రాజగోపురం ఎదుర్కొంటా ఆగడం జరుగుతుందండి. లేదు బయట ప్రైవేట్ వెహికల్స్ ద్వారా చేరుకున్నట్లయితే రాజగోపురానికి దగ్గరలో వెహికల్స్ అయితే ఆగుతాయి. అక్కడి నుంచి మీరు రాజగోపురం దగ్గరికి వచ్చి అక్కడ లెఫ్ట్ సైడు, అంటే మీరు సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తారు కాబట్టి మీరు రెడీ అవ్వడానికి, స్నానం చేయడానికి, లేదా ఏమైనా మొక్కుబళ్ళు ఉన్నా కూడా మీరు తలనీలాలు సమర్పించుకోవడానికి కూడా మీకు రాజగోపురానికి పక్కనే మనకి క్యాష్ అండ్ కండసాల అందుబాటులో ఉంటుంది. మీరు అక్కడికి వచ్చినట్లయితే మీరు రెడీ అవ్వడానికి ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా బాత్రూమ్ సౌకర్యం కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా తలనీలాలు సమర్పించుకుని ఏమైనా మొక్కుబళ్ళు ఉంటే మీరు దాని తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి కానీ, లేదా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోవాలి అనేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు దేవస్థానానికి సంబంధించినటువంటి కౌంటర్లో టికెట్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు అన్నవి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా కంటిన్యూగా జరుగుతూ ఉంటాయండి. మనకి ప్రతి 40 మినిట్స్కి ఒక బ్యాచ్ చొప్పున వ్రతాలు అయితే జరుగుతూ ఉంటాయి. మనకి టికెట్ కాస్ట్ 4 రకాల రేట్లో అందుబాటులో ఉంటుంది. మనకి 300 రూపాయలు, 1000 రూపాయలు, 1500 రూపాయలు, 2000 రూపాయలు. ఈ టికెట్ రేట్లో మనకి డిఫరెంట్ ఉన్నప్పటికీ కూడా వ్రతం అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుందండి. ఒక వ్రతం టికెట్ మీద భార్య భర్తలు, అదేవిధంగా ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉన్నా కూడా మీరు అందరూ కలిపి స్వామివారి యొక్క వ్రతం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక టికెట్ మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలంటే ఎక్కువగా భార్యాభర్తలు ఇద్దరు చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల పేర్ల మీద కానీ లేదా వాళ్ళే స్వయంగా కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ గోదావరి జిల్లాలో కానీ లేదా కోస్తా ఆంధ్ర జిల్లాలో కానీ అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. కొంతమంది అయితే అన్నవరం సత్యనారాయణ స్వామి క్షేత్రంలోనే పెళ్ళిళ్ళు చేయించుకుని దాని తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుని స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారు. అదేవిధంగా సుదీర్ఘ ప్రాంతాల్లో ఉన్న మన తెలుగువారు అందరూ కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది జీవితంలో కనీసం ఒక్కసారైనా సరే చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి దివ్యక్షేత్రంలో సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది ప్రతిరోజు కూడా జరుగుతాయి కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు మీరు అన్నవరం క్షేత్రానికి వచ్చి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇదే క్షేత్రంలో మనకి ఉదయం 9 గంటలకి స్వామివారి యొక్క నిత్య కళ్యాణం జరుగుతుందండి. మనకి టికెట్ కాస్ట్ 1116 ఉంటుంది. అదేవిధంగా అన్నప్రాసన కానీ అక్షరాభ్యాసం కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు కూడా ఈ మనకి దేవస్థానంలోనే జరుగుతూ ఉంటాయండి. టికెట్ కాస్ట్ కూడా 100 రూపాయలు 200 రూపాయల వరకు ఉంటుంది. కాబట్టి ఎవరైనా దేవస్థానంలో ఇటువంటి కార్యక్రమాలు చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్తగా వాహనం ఎవరైతే కొనుక్కుంటారో, అంటే వెహికల్ ఎవరైనా కొనుక్కున్నా కూడా ఇక్కడ దేవస్థానంలోనే మీరు పూజ చేయించుకోవడానికి మీకు సౌకర్యం ఉంటుందండి. దాని తర్వాత మీరు సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే మనకి 4 రకాల రేట్ల స్వామివారి యొక్క దర్శన టికెట్లు, అదేవిధంగా వ్రతం టికెట్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. మనకి 300 రూపాయల వ్రతం టికెట్ ఎవరైతే కొనుక్కుంటారో మనకి బయట స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి చుట్టూ కూడా మనకి మండపాలు ఉంటాయండి. ఆ మండపాల్లో మనకి 300 రూపాయల స్వామివారి యొక్క ఈ వ్రతం అన్నది జరుగుతూ ఉంటుంది. మీరు టికెట్ కొనుక్కున్నప్పుడు టికెట్ పైన మండపం యొక్క నెంబర్ ఉంటుందండి. నెంబర్ 1, 2, 3, 4 అని ఉంటుంది. మీరు ఆ మండపంలోకి వెళ్ళి మీరు వ్రతం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇంచుమించుగా పూజ అన్నది ఒక 40 నిమిషాల పాటు ఉంటుందండి. ముందు స్వామివారి యొక్క ఈ వ్రతం అయితే దాని తర్వాత స్వామివారి యొక్క వ్రతంలో భాగంగా 5 కథలు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు టికెట్ కొనుక్కున్నప్పుడే ఆ టికెట్లోనే మీకు పూజ సామాగ్రి కూడా అందుబాటులో ఉంటుందండి. మీరు బయట నుంచి ఎటువంటి పూజ సామాగ్రి కూడా తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం లేదు. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటారో మీరు పూజలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా 2 వస్తువులు మాత్రం పట్టుకెళ్ళండి. ఒకటి 5 కొబ్బరికాయలు, అదేవిధంగా అర డజన్ అంటిపళ్ళు కూడా మీరు తీసుకొచ్చుకోండి. మిగిలినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా దేవస్థానం వారే ఇవ్వడం జరుగుతుంది. తమలపాకులు కానీ, మండపానికి సంబంధించినటువంటి ఒక క్లాత్ కానీ, స్వామివారి యొక్క రాగి ప్రతిమ కానీ, అదేవిధంగా మనకి అగరొత్తులు, పసుపు, కుంకుమ, పత్రులు ఇవన్నీ కూడా దేవస్థానంలో ఉన్నటువంటి మనం మండపంలో కూర్చున్న తర్వాత మనం ఎక్కడ కూర్చుంటామో ఆ ప్లేస్లోనే మనకి ఆల్రెడీ ఈ పూజా సామాగ్రి అంతా కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దీపాలు వెలిగించుకోవడానికి పమ్మిదులు, నూనె ఇవన్నీ కూడా దేవస్థానం వారే భక్తులకి కల్పించడం జరుగుతుంది. మనకి పూజ చేస్తున్నప్పుడు దేవస్థానం సంబంధించిన పండితులు కూడా మనకి కంటిన్యూగా అందుబాటులో ఉంటారండి. పూజ అన్నది ఏ విధంగా చేయాలన్నది మనకి దేవస్థానం సంబంధించిన పండితులు చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా మనకి చెప్పడం జరుగుతుంది. మనకి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా అక్కడే మనకి పండితులు కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళు వచ్చి మనకి సపోర్ట్గా హెల్ప్ చేస్తూ ఉంటారండి. మీకు తెలియకపోయినా కూడా వాళ్ళు అడిగినా కూడా చెప్తూ ఉంటారు. దాంతోపాటు మన పక్కన కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని బట్టి కూడా మనం పూజ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా ఒక మండపంలోని ఒక 200-300 మంది మనకి వ్రతం చేయించుకోవడానికి అయితే కూర్చోవడం జరుగుతుంటుందండి. అది కూడా 300 రూపాయల అంటే వ్రతం టికెట్ ఎవరైతే తీయించుకుంటారో వీళ్ళు. ఇందులో మనకి 1000 రూపాయలు కానీ, 1500 కానీ, మనకి 2000 రూపాయల్లో కూడా మనకి 2000 రూపాయలు అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో మనకి స్వామివారి యొక్క వ్రతాలు జరుగుతాయండి. వీళ్ళకి ఏసీ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. ఇందులో అయితే మనకి 300 రూపాయల వ్రతం, అదేవిధంగా విశిష్ట వ్రతం, అదేవిధంగా స్పెషల్ వ్రతం కూడా ఉంటాయి. అంటే ఇద్దరు టికెట్ రేటే డిఫరెంట్ తప్పండి, పూజ అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పూజ ఎవరైతే చేయించుకోవడానికి వెళ్తున్నారో మీరు తప్పనిసరిగా 3 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ యొక్క గోత్రం, మీ జన్మ నక్షత్రం, మీ జన్మ రాశి, ఈ మూడు తెలుసుకుని పూజలు కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి పండితులు గారు మనకి పూజ చేసేటప్పుడు సంకల్పంలో మనల్ని చెప్పుకోమని చెప్తారు. దాని తర్వాత పూజ అనంతరం కూడా మనకి స్వామి వారి యొక్క 5 కథలు అయితే చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత పూజ అనంతరం కూడా మనం తీసుకువెళ్ళినటువంటి కొబ్బరికాయలు ఏ అయితే ఉన్నాయో ఈ 5 కొబ్బరికాయలు కూడా బయట కొట్టిన తర్వాత సగం పెచ్చు బయట విడిచిపెట్టి మరొక పెచ్చు ఉంటుంది కదండి, అది మనం తీసుకొచ్చుకోవాలి. దాంతోపాటు అర డజన్ అరటిపళ్ళు కూడా తీసుకువెళ్తాం కాబట్టి ఈ అరటిపళ్ళు అన్నది మనకి స్వామివారి యొక్క పూజ జరుగుతున్నప్పుడు మనం అక్కడ పెట్టి ఆ తర్వాత పూజ అనంతరం కూడా అరటిపళ్ళు, అదేవిధంగా రాగి ప్రతిమ, దాని తర్వాత మనకి మండపానికి సంబంధించిన ఒక క్లాత్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది అయిపోయిన తర్వాత మనకి స్వామివారి యొక్క గోధుమ నూక ప్రసాదం కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు తీసుకున్న తర్వాత పూజ అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి పండితులు అడిగితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. పూజ అనంతరం కూడా మనం స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మనకి స్వామివారి యొక్క ఆలయం అన్నది 2 అంతస్తులో ఉంటుంది. ఒకటి, మనకి స్వామివారు సాక్షాత్తు మొదటి అంతస్తులో ఉంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి, అదేవిధంగా సాక్షాత్తు పరమశివుడు, అనంతలక్ష్మి అమ్మవారు కూడా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ముందు మనం ఈ స్వామివారిని దర్శించుకున్న తర్వాత కింద అంతస్తులో మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా సంబంధించినటువంటి ఒక యంత్రం అయితే ఉంటుంది. మనం దాన్ని కూడా దర్శించుకున్న తర్వాత మనం బయటికి రావడం జరుగుతుందండి. అదేవిధంగా దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ కూడా మీరు ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆన్లైన్లో తెలియకపోయినా రాకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. మీరు నేరుగా అన్నవరం దేవస్థానానికి వచ్చిన తర్వాత సిఆర్ఓపి దగ్గర మీకైతే ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏసీ, నాన్ ఏసీ, అదేవిధంగా మీకు సూట్ రూములు కూడా అందుబాటులో ఉంటాయండి. అవకాశం ఉన్న వాళ్ళు ఆఫ్లైన్లో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉచిత విశ్రాంతి భవనం కూడా మీకు అందుబాటులో ఉందండి. దాంతోపాటు ఫ్రీ లాకర్స్ కూడా దేవస్థానం వారైతే భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం అనంతరం కూడా స్వామివారిని దర్శించుకుని తర్వాత మనకి ఉదయం 10:30 నుండి కూడా అన్నవరం దేవస్థానంలోనే స్వామివారి యొక్క నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. భోజనం అయితే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. నిజానికి ఈ భోజనం చాలా బాగుంటుందండి. మనకి కొండపైన చూడవలసినవి మనకి గోశాల అందుబాటులో ఉందండి. గోశాలను కూడా మనం దర్శించుకోవచ్చు. అదేవిధంగా స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి గోపురం ఎదురుగా మనకి రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గర కూడా చాలామంది భక్తులు దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ అంటే మనకి గోశాలకి పక్కనే సన్డైల్ ఉంటుందండి. అంటే సూర్యుడి యొక్క కాంతిని ఆధారంగా టైంను తెలుసుకునేటువంటి ఒక మిషన్ ఉంటుంది. మీరు దాన్ని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. అన్నవరం చుట్టుపక్కల చూడవలసినటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు మనకి పిఠాపురం అయితే 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. పిఠాపురంలో మనకి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు మనకి అందుబాటులో ఉన్నాయి. ఒకటి త్రిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పాదగయ క్షేత్రం మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి. దీని ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా అమ్మవారి యొక్క శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం శ్రీ పురోహితిగా అమ్మవారి యొక్క శక్తిపీఠం కూడా మనకి ఇదే పాదగయ క్షేత్రంలో అమ్మవారి కొలువై ఉండి భక్తులకైతే దర్శనం అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి యొక్క ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మహాసంస్థానం కూడా మనకి పిఠాపురంలోనే ఉందండి. ఇక్కడ సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి పుట్టినటువంటి ప్రదేశంగా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇదే పాదగయ క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహం అయితే మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రం కూడా దర్శించండి. దాంతోపాటు మనకి పంచమాధవ క్షేత్రాల్లో ఒకటైనటువంటి కుంతి మాధవ స్వామి యొక్క క్షేత్రం కూడా ఇదే పిఠాపురంలో మనకి అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరైతే అన్నవరం క్షేత్రాన్ని దర్శించుకుంటారో మీరు కూడా దగ్గరలో ఉన్నటువంటి ఈ పిఠాపురంలో ఉన్న ఈ ప్రసిద్ధి పుణ్యక్షేత్రాన్ని కూడా చూడండి. అదేవిధంగా అన్నవరం నుండి కానీ పిఠాపురం నుండి కానీ మనకి దగ్గరలో కాకినాడలో సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి యొక్క క్షేత్రం కూడా ఉందండి. సుమారుగా 5000 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైనటువంటి వైష్ణవ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని కూడా మీరు అవకాశం ఉంటే దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి పంచరామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి మనకి శ్రీ కుమార భీమేశ్వర స్వామి యొక్క క్షేత్రం సామర్లకోటలో రైల్వే స్టేషన్కి దగ్గరలోనే మీకు అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా సామర్లకోట నుండి పెద్దాపురానికి దగ్గరలో మనకి తొలి తిరుపతి గ్రామం. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ శృంగార వల్లభ స్వామిగా స్వయంభూగా కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ క్షేత్రాన్ని తొలి తిరుపతి అని పిలుస్తూ ఉంటారు. సుమారుగా 9000 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైనటువంటి క్షేత్రం. ఇక్కడ స్వామివారు ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించడం విశేషం. కాబట్టి అవకాశం కుదిరిన వాళ్ళు ఒకే రోజులో ఈ క్షేత్రాలన్నీ కూడా కవర్ అవుతాయి. కాబట్టి ఒక ప్యాకేజీ రూపంలో ఒక వెహికల్ పెట్టుకుని మీరు ఈ క్షేత్రాలన్నీ కూడా దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.